ప్రముఖ Choreographer Jani Master ఎక్కడ అన్నది ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపుతోంది. గత 5 రోజులుగా ఆయన ఎక్కడున్నది తెలియట్లేదు. ఆయన కోసం పోలీసులు గాలింపు చేస్తున్నారు. ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఉంది. ఆయన భార్య ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసి ఉంది. అట్లాగే కొండాపూర్లోని ఇంటికి కూడా తాళం వేసి ఉంది. నార్సింగి పోలీసులు పోక్సో కింద ఆయనపై కేసు నమోదు చేశారు. 4 పోలీసు బృందాలు ఆయన కోసం గాలిస్తున్నాయి. అటు నెల్లూరు, ఇటు లడఖ్లో ఉన్నారని తెలియడంతో లడఖ్లోకి కూడా పోలీసులు వెళ్లి సెర్చ్ చేశారు. అయితే లడఖ్ నుంచి కూడా Jani Master తప్పించుకున్నారని తెలిసింది. అందువల్ల ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నారు అనేది ఒక సస్పెన్స్ గా మారింది. ఆయన Jani Master ఒక మహిళా కొరియోగ్రాఫర్ పై కొంతకాలంగా అత్యాచారానికి పాల్పడుతున్నట్టుగా ఆ కొరియోగ్రాఫరే కంప్లైంట్ ఇచ్చారు. దాంతో పోలీసులు కేసు నమోదు చేసి ఆయన కోసం వెతుకుతున్నారు. అయితే ఆయన ఎక్కడున్నారు అనేది తెలియకపోవడంతో ఇప్పుడు ఆయన వేటాడటం, వెతికి పట్టుకోవడం అనేది కీలకంగా మారింది. అయితే ఈ టాలీవుడ్లో ఇట్లాంటివి ఇటీవల ఈ ఘటనలు ఎక్కువగా జరుగుతున్నాయి. కొత్తగా అవకాశాల కోసం వచ్చే వారిని సీనియర్లు అయిన వారు ఏదో ఒక రకంగా బ్లాక్ మెయిల్ చేస్తూ తమకు సహకరించకపోతే ఇట్లాంటి అవకాశాలు రాకుండా చేస్తామని బెదిరిస్తూ ఇట్లాంటి అత్యాచారాలు, ఇతరత్ర నేరాలకు పాల్పడుతున్నారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ టాలీవుడ్లో డ్రగ్స్ వాడకం కూడా బాగా పెరిగింది. ఇట్లాంటి మీటూ లాంటి సంఘటనలు కూడా తరచూ జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటికీ ఇలాంటి Jani Master లాంటి మంచి ప్రముఖ పేర్లు ఉన్న వారు కూడా ఇట్లాంటి దారుణాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. అందువల్ల టాలీవుడ్లో ఏం జరుగుతుంది, అసలు దీనిపైన ప్రభుత్వాలు ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనే దానికి కూడా ఇప్పుడు ఒక డిస్కషన్ నడుస్తుంది. సో జానీ మాస్టర్ని పట్టుకుంటే గానీ ఆయన ఎక్కడ, ఎందుకు ఎక్కడికి పారిపోయాడు, ఏంటి అనేది మొత్తం విషయాలు తెలుస్తాయి. ఆ తర్వాత పోలీసులు నెక్స్ట్ ఏం చేస్తారు, ఎట్లాగైనా ఆయన పట్టుకోవడం ఏం పెద్ద కష్టమేం కాదు, ఎట్లాగైనా దొరుకుతారు. కానీ దొరికిన తర్వాత పోలీసులు ఎట్లాంటి చర్యలు తీసుకుంటారు, ఆయన ఒకవేళ నేరం చేశారా, చేస్తే ఎట్లాంటి చర్యలు ఉంటాయి అనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.